హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు తాటి tegalu తవ్వడానికి వెళ్తున్నాం. ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా, ఆ తోటలో చాలా అంటే చాలా tegalu ఉంటాయి. మేము వెళ్తాము. ఇకపోతే మా వాళ్ళైతే పార నెక్స్ట్ గుణపం అయితే రెండు పట్టుకున్నారు, ఇద్దరు హీరోలు. చూడండి, మేము వెళ్తున్న దారిలో మాకైతే మేడిపండు కనిపించింది. బయట చూడండి ఎంత బాగుందో, కానీ లోపల చూడండి ఎంత ఫారెస్ట్ ఉందో. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎంత దట్టంగా ఉన్నాయో మొక్కలైతే. ఇంకా మా వాళ్ళైతే ఎక్కడ tegalu దొరుకుతాయని చూస్తున్నారు. ఇంకా ఇక్కడైతే మాకైతే కొన్ని tegalu అయితే కనిపిస్తున్నాయి చూడండి. ఇప్పుడు వీటిని మనం, ఇవి భూమి లోపల ఉంటాయి, మనం వాటిని దవ్వాలి. దవ్వితే ఇంకా మనకు దొరుకుతాయి. మనోడైతే దవ్వుతున్నాడు, చూద్దాం. మా శ్రీనివాస్ అయితే ఇంకా పూర్తిగా పారతో మొత్తం గొయ్యినే పెడుతున్నాడు. ఇక్కడ ఉన్న మొత్తం తీసేద్దామని ఒకసారి. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇట్లా మనకి భూమి లోపలికి ఉంటాయి ఆ తాటి tegalu. మన శ్రీనివాస్ అయితే ఫస్ట్ తీస్తున్నాడు ఒకదాన్ని. చూడండి, ఇట్లా ఉంటాయి తాటి tegalu భూమి లోపల నుండి ఫస్ట్ టైం తీసినప్పుడు. మాకు టోటల్గా ఎన్ని tegalu దొరికాయి, వాటిని మేము ఏం చేసామనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాము. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.